నమస్తే అండి, నేను మీ Sai muppidi. ప్రస్తుతం మనం వరంగల్ ఎనుమాముల మార్కెట్లో ఉన్నామండి. ఈరోజు సుమారుగా డెబ్బై వేల బస్తాలు మార్కెట్కి రావడం జరిగిందండి. మరియు పన్నెండు వేల ఎనిమిది వందలు తేజాకు జెండాపాట చేసి కొనుగోలు చేశారండి. మనకు క్వాలిటీ బట్టి మనకు రేట్ అనేది డిసైడ్ చేస్తున్నారండి. పన్నెండు వేల కిందికి కొంటున్నారండి. అంటే ఏ వన్ క్వాలిటీకి పన్నెండు వేల పైన ఉన్నది రేటు. మరియు తాలు కొద్దిగా బుడ్డబండు అట్లాంటి పండ్లున్న పదివేలు పదివేల కిందికే తీసుకుంటున్నారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా కొత్తగా చూసే వాళ్ళకు ఈ వీడియో చేరుతుందండి. వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి అని కోరుకుంటున్నానండి. ఉంటానండి.